ఈ రోజే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. కాబట్టి ఏంటంటే కనుకనండి ఉప్పుతో ఇలా చేయండి. ఉప్పుతో ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది. బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడు. కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారు. ఉప్పు పరిహారం గురించి మనందరికీ తెలిసిందే కదా. అందుకే అమావాస్య రోజున ఉప్పుతో ఏ విధంగానైనా సరేనండి పరిహారం చేసుకుంటే ఫలితం ఖచ్చితంగా వస్తుందన్నమాట. మనం ఏంటంటే ఉప్పే కదా అనుకుంటాం, కానీ ఉప్పు ఏంటంటే కనుక చెడు ఇలా మంచిని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఉప్పుకు అతీత శక్తి ఉంటుందని మనకు పురాణాలలో కూడా చెప్పబడుతుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక అమావాస్య రోజున ఉప్పు కొంటే చాలా మంచిదండి, మనందరికీ తెలిసిందే కదా. ఉప్పుతో చేసుకునే పరిహారాలు కానీ, ఉప్పుని కొన్ని ఇంటికి తెచ్చుకోవటం కానీ, ఇదంతా కూడా ఏంటంటే కనుక మంచి ఫలితాలను అంటే ఇస్తుందన్నమాట ఉప్పు. అందుకే ఉప్పు చెడుని తీసేస్తుంది, అంటే అలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందని చెప్పబడుతుంది. ఉప్పు ఏంటంటే గనక మన ఇంట్లో ఉండే నకారాత్మక శక్తిని సైతం తీసేస్తుందండి, అంత పవర్ ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున అంటే ఈరోజు మనకు గురువారము, అలానే కాకుండా ఆషాఢ అమావాస్య కదా, అతీత శక్తివంతమైనదనమాట. అందుకే ఉప్పుతో పరిహారం చేస్తే అప్పులు తీరిపోతాయి, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే కాకుండా కోటీశ్వరులాగా కూడా మారుతాం కదా. అందుకే ఉప్పుని ఏంటంటే కనుక ఇంటికి ఒక ప్యాకెట్ని కొని తెచ్చుకోండి. నార్మల్గా పది రూపాయలు పెడితే ఉప్పు ప్యాకెట్ వస్తుంది కదండి, అది కొని ఇంటికి తెచ్చేసుకుంటే సరిపోతుందనమాట. అలా తెచ్చుకున్న తర్వాత కాసేపు పూజ గదిలో పెట్టుకోండి, పెట్టేసుకుని పూజించుకోండి. ఎందుకంటే కనుక పూజ గదిలో ఖచ్చితంగా పెట్టాలి. రాళ్ళ ఉప్పు ప్రతి అమావాస్య కూడా తెచ్చుకోండి. ప్రతి అమావాస్యకు తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. ఎందుకంటే రాళ్ళ ఉప్పు అతీత శక్తివంతమైనదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. రాళ్ళ ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. అలానే కాకుండా రాళ్ళ ఉప్పు ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా కూడా భావించబడుతుంది. లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి రాళ్ళ ఉప్పు పడి అంటే మనకు లభిస్తుంది కాబట్టి మంచిదనమాట. అందుకే ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకోగానే అమావాస్య రోజు డైరెక్ట్గా మనం వంటల్లో కానీ వాడుకోవటం కానీ ఇలా చేయకూడదండి. కాసేపు పూజ గదిలో పెట్టుకుంటే మంచిదనమాట. ఈరోజు అమావాస్య కదా, ముఖ్యంగా మీరు కొన్ని నియమాలను ఆచరించండి. ఏంటంటే కనుక గడ్డం గీయించుకోవటం కానీ, షేవింగ్ చేయించుకోవటం కానీ, జుట్టు కత్తిరించుకోవటం కానీ, గోర్లను కత్తిరించడం కానీ ఇలాంటివి చేయకండి. ఇవేంటంటే దరిద్రాలకు దారి తీస్తాయి. ఇవేంటంటే మనకు చాలా వరకు కూడా అండి సమస్యల్ని క్రియేట్ చేస్తాయన్నమాట. అందుకే మీరు చేయకపోవటమే మంచిది. ఆ తర్వాత ఈరోజు తలకు నూనె రాయకూడదండి, దూర ప్రయాణాలు చేయకూడదు. వీటి ద్వారా కూడా మనకు ఇబ్బందులు కలుగుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే తలకు నూనె అస్సలు పెట్టకండి, ప్రయాణాలు చేయకండి. ఒకవేళ ప్రయాణం చేయాల్సి వస్తే ఏంటంటే కనుక ఒక చిన్న నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని వెళ్ళండి, మంచి జరుగుతుంది కానీ చెడు జరగదనమాట. ఇక ఆ తర్వాత అమావాస్య రోజున ఏంటంటే కనుక దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో కొన్ని రకాల పరిహారాలు ఉంటాయండి. వాటిని కూడా మనము అంటే పాటించటం వల్ల మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాం. చెడునంతా కూడా తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోగలుగుతాం. ప్రతి నెలలో అమావాస్య వస్తుంది కానీ దేని శక్తి దానికి ఉంటుంది. అలానే కాకుండా అమావాస్యకు అతీత శక్తి ఉంటుందని మనం నమ్ముతూ ఉంటాము. చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి అమావాస్య ఉపయోగపడుతుంది. అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా బాగా కలిసొచ్చేలాగా అమావాస్య పనిచేస్తుందన్నమాట. అమావాస్య రోజు అనేక రకాల పరిహారాలు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తారండి. ఎందుకంటే గనక అలా చేసుకుంటేనే బాగా కలిసి వస్తుందని అందరికీ కూడా ఒక నమ్మకం ఉంటుంది. కాబట్టి చాలామంది కూడా ఏంటంటే కనుక అమావాస్య రోజున రకరకాల పరిహారాలు పనులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఏంటంటే కనుక ఉప్పుని తెచ్చుకున్న తర్వాత పరిహారం చేసుకుంటే అప్పులు తీరిపోయి కోటీశ్వరులు అయిపోతారని చెప్పొచ్చు. అందుకే మీరు ఉప్పుని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. ఒక బౌల్ని తీసుకోండి, అంటే అది ఏదైనా కావచ్చండి. మీ దగ్గర బౌల్ లేకపోతే మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, అది కూడా తీసుకోవచ్చు. అలా తీసేసుకున్న తర్వాత అందులో గుప్పెడంత ఉప్పుని పోసేసి ఏడు మిరియాలు పెట్టి ఐదు రూపాయల బిళ్ళ పెట్టుకొని చిటికెడు కుంకుమ పసుపుని పోసేసి గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అప్పులు తీరాలని, అప్పుల నుంచి బయటపడాలని, అప్పు అనేది ఉండకూడదని, అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు రావాలనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ బౌల్ని మనం పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ఐదు రూపాయలు ఉన్నాయి కదండి, డబ్బుతో పరిహారం చేస్తున్నాం కదా, ఖచ్చితంగా అప్పు తీరిపోతుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అనేది ఉండకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేసుకోండి. తప్పకుండా ఎన్ని కోట్ల అప్పున్నా ఎన్ని లక్షల అప్పున్నా సరేనండి తీరటానికి అవకాశం ఉంటుంది. ఒకటేసారి తీరుతుందని మనం చెప్పట్లేదు, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరటానికైతే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. అమావాస్య రోజున ఉప్పుతో ఇలా అప్పు తీర్చుకునే పరిహారాలు చేసుకుంటే తప్పక ఫలిస్తాయని పురాణ గ్రంథాల్లో వివరంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే ప్రయత్నం చేసి ఫలితం పొందండి. అందుకే చాలా మంది కూడా అండి ఉప్పు పరిహారం చేస్తారు. ఇలా పూజ గదిలో పెట్టి వదిలేసిన తర్వాత కాసేపు మనం పెట్టుకోవచ్చు, గంట సేపు పెట్టవచ్చు, తెల్లార్లు పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. దీనికంటూ సమయం సందర్భం లేదు, ఎప్పుడైనా సరే చేసుకోండి. చేసేసుకున్న తర్వాత పెట్టుకొని మీరు సంకల్పం చెప్పుకొని దీన్ని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పెట్టేసి రండి. అలా అని మీ ఇంటి దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గర మాత్రం పెట్టకండి, అలా పెడితే ప్రయోజనం ఉండదు కదా. అందుకే దూరంగా రావి చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పెట్టేసుకొని ఇంకా వదిలేసుకొని వచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇది కూడా మీకు బాగానే పనిచేస్తుందని చెప్పొచ్చు. మెల్లిమెల్లిగా తీరుతుందండి, ఒకటేసారి అప్పు తీరుతుంది. మీరేంటంటే కనుక కుబేరులు అయిపోతారని చెప్పట్లేదు, అప్పు తీరుతుంది. కాకపోతే అప్పు కూడా ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా తీరుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు రావటం, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం, సకల శుభాలు మనకు చేకూరటం, అలానే కాకుండా ఏంటంటే కనుక అప్పు అనేది మన జీవితంలో లేకుండా ఉండటం, ఇదంతా కూడా అవ్వటానికి ఉప్పు పరిహారం అనేది మనకు సిద్ధిస్తుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. ఉప్పు ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఉప్పుతో చేసుకునే పరిహారాలు అప్పుని తీరుస్తాయి, అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయి. కాబట్టి రేపు అంటే ఈరోజు మనకు గురువారం అమావాస్య చాలా శక్తివంతమైనది. మళ్ళీ రేపటి నుంచి మనకు శ్రావణ మాసం ప్రారంభం కాబట్టి మన అప్పుని తీర్చుకోవడానికి ఇది మంచి దారి అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇలా మనకు అమావాస్య రావటం కూడా చాలా విశేషమని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు ఈ విధంగా ప్రయత్నించుకొని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మీకుండే అప్పునంతా కూడా తొలగించుకోండి. ఇంకా ఆ తర్వాత ఇంకొక పరిహారం అండి, ఇది కూడా బాగా పనిచేస్తుంది, ఉప్పుకు సంబంధించింది అనమాట. ఇంకా మీరు రావి చెట్టు దగ్గర పెట్టేసి వదిలేసి ఇంకా వచ్చేయండి, ఇంకా దాన్ని వదిలేయండి. ఐదు రూపాయల బిళ్ళ ఎవరు తీసుకున్నా ఏం కాదు, ఆ ఉప్పు అంతా కూడా ఎవరు తీసుకున్నా మనకేం పర్వాలేదు. అలా పెట్టేస్తే ఏమవుతుందంటే కనుక దరిద్రం పోయి ధనం రావటం, అప్పు అనేది తీరే మార్గం అనేది తెలియటం, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం, ఇవన్నీ కూడా జరుగుతాయని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. శాస్త్రాల్లో కూడా ఏంటంటే కనుక ఈ విధంగా చేస్తారని చెప్పబడుతుంది. కాబట్టి అప్పుందని బాధపడకుండా, అప్పుందని ఇబ్బంది పడిపోకుండా ఇలా ఈ పని చేసేసుకుంటే ఇంకా చాలండి, మన అప్పు తీరినట్టే అనమాట. అంటే చాలా మందికి సందేహం రావచ్చు, అప్పు ఎలా తీరుతుందండి ఇంత చిన్న పరిహారంతో అంటే కనుక, రాళ్ల ఉప్పు లక్ష్మీదేవి రూపము, డబ్బు లక్ష్మీదేవి రూపము, పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభకరమైనవి. ఏడు మిరియాలు పెట్టాం కదా, అవి ఏంటంటే కనుక అద్భుతమైన రిజల్ట్ని ఇస్తాయండి. మీరు ఊహించలేరన్నమాట, అంత మంచి రిజల్ట్ని ఇవ్వటానికి ఉపయోగపడతాయి అనమాట. అందుకే ఇలా మిరియాలు ఖచ్చితంగా పెట్టుకోవాలి, ఏడు పెట్టాలండి. అలా పెట్టేసినప్పుడు ఏమవుతుందంటే కనుక మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఏదో ఒక రూపంలో కలుగుతుంది. ఒక వస్తువు, వాహనము, బలము, అలానే కాకుండా ధైర్య రూపంలో మనకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ధన రూపంలో కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మన సంపద పెరుగుతుంది. మనకుండే ఇబ్బంది అంతా కూడా పోయి మనకేంటంటే కనుక బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారమే అండి, కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చేసేసుకొని ఫలితం పొందండి. అమావాస్య రోజున సర్వసాధారణంగా చాలామంది కూడా అనేక రకాల పరిహారాలు, అనేక రకాల విధి విధానాలు చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తారంటే కనుక మంచి జరుగుతుందని అర్థం అనమాట. మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే కనుక గుప్పెడంత ఉప్పుని తీసుకుని ఇంటికి దిష్టి తీయటం, అలానే కాకుండా పిల్లలకు దిష్టి తీయటం ఇలాంటివి చేయాలి. ఉప్పుతో దిష్టి తీస్తే చాలా తొందరగా ఫలితం వస్తుందండి. అంటే ఫలితం రాదేమో అనుకోకండి, తొందరగా ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక ఉప్పు ఏం చేస్తుంది, ఉప్పు వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది అనుకుంటారు. కానీ ఉప్పు వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. విత్ ఇన్ సెకండ్స్లో అండి మన సుడిని తిప్పటానికి ఉప్పు ఉపయోగపడుతుందన్నమాట. విత్ ఇన్ సెకండ్స్లోనే ఏంటంటే మనకు అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కాబట్టి చేసేసుకుని ఫలితం అనేది పొందండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. మన ఇంట్లో ఏదైనా చెడు ఉందనుకోండి, అలా ఉన్నప్పుడు ఏంటంటే కనుక మనము అంటే ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోవాలి. ఎందుకంటే అమావాస్య కదా, మంచి రోజే కాబట్టి గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని ఒక నిండుగా కాకుండా నీళ్లు కొంచెం తక్కువగా తీసుకుని అందులో ఒక స్పూన్ అంతా ఉప్పుని పోసేసి, అర స్పూన్ అంతా పసుపు పోసేసి ఆ నీళ్ళు ఏంటంటే కనుక మనం పడుకునే ముందండి, అంటే పడుకోక ముందుకే చెయ్యకూడదు. పడుకునే ముందు ఏంటంటే ఇంట్లో ఏదో ఒక ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టేసి ఏంటంటే కనుక పడుకోండి. తెల్లారేసరికి చూడండి, మీ ఇల్లు ఏంటంటే కనుక మీకు తెలియకుండానే ఆనందాన్ని ఇస్తుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు, మీరే ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం అనమాట. తొందరగా ఏంటంటే కనుక నెగిటివిటీని తీసేసుకుంటుంది, నకారాత్మక శక్తులను తీసేసుకోవడానికి, ఇంట్లో మనకి ఏదైనా చెడు ఉంటే దాన్ని కూడా తొలగించుకోవడానికి కూడా ఈ నీళ్ళు ఏంటంటే కనుక పనిచేస్తాయి. నీళ్లు నారాడుగా చెప్పబడతాయి. నీళ్ళల్లో ఏంటంటే కనుక అంటే ఒక మెరికలు ఉంటుందని చెప్పొచ్చు. నీళ్లు పంచభూతాల్లో ఒకటి కదా, కాబట్టి నీళ్లతో చేసుకునే పరిహారాలు తప్పక మనకు సిద్ధిస్తాయి అనమాట. ఎందుకంటే ఇందులో మనము ముఖ్యంగా ఉప్పు వేసాం కదా, ఉప్పు కరిగేలోపే మనకుండే చెడంతా కూడా పోతుంది. ఇంకా పసుపు అయితే చెప్పక్కర్లేదండి, పసుపు కూడా మంచి రిజల్ట్ని ఇస్తుందన్నమాట. అందుకే ఇలా చేసేసుకొని మీరు తప్పనిసరిగా ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఇంటి పరంగా ఏదైనా చెడు ఉంది, ఇబ్బంది ఉంది అనిపిస్తే మాత్రం ఇది చెయ్యొచ్చు అనమాట. ఇది చేసేసి ఫలితం పొందొచ్చు. ఇంకా రెండోది ఏంటంటే కనుక మీరండి మీ ఇంట్లో అంటే విపరీతంగా కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, ఎవరికి చెప్పుకోవట్లేదు, చాలా బాధపడుతూ అంటే బాధపడుతున్నామండి, మాలోనే మేము కుమిలిపోతున్నాం, మాలోనే మేము ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రేపు అంటే ఈ రోజు అండి అమావాస్య కదా, అంటే గురువారం అమావాస్య కదా. ఈ అమావాస్య రోజున ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది పెట్టేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అద్భుతాన్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మన ఇంటికి మంచివారు చెడువారు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మనకు తెలిసిన వాళ్ళు కూడా మన ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా కూడా ఏంటంటే కనుక నెగిటివిటీ అనేది మన ఇంట్లోకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. వాళ్ళ ద్వారా కూడా ఏంటంటే కనుక చెడు అనేది మన ఇంట్లోకి రావటం అనేది జరుగుతుంది. అలా వచ్చినప్పుడు మనం ఏంటంటే కనుక ఏం చేయాలో అర్థం కాదు. ముందుగా ఏంటంటే కనుక చెడు వచ్చిందని మనకి ఏం అర్థం కాదండి. ఉన్నట్టుండి ఏంటంటే కనుక ఇబ్బందులు అంటే స్టార్ట్ అవుతాయి అనమాట. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో గొడవలు జరగటం కానీ, ఇబ్బంది కలగటం కానీ, ఇంట్లో ఏంటంటే కనుక దెబ్బలు ఆడుకోవటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. భార్యాభర్తలకు పడకపోవటం, విపరీతమైన సమస్యలు అంటే రావటం, ఏదో చీటికి మాటికి ఇంకా గొడవ పడిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అలా జరిగినప్పుడు కూడా మనం ఏంటంటే బాధపడతాం కదండి. అయ్యో మాకు ఇలా జరుగుతుంది, వాళ్ళు వచ్చిపోయినప్పటి నుంచి ఇలా అవుతుంది, వాళ్ళు ఎందుకు వచ్చారో అన్నట్టుగా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనకు మనం ఏంటంటే కనుక ప్రశ్నించుకుంటాం. అయినప్పుడు కూడా వచ్చే వాళ్ళని రాకూడదని మనం చెప్పట్లేదు కదండి. కానీ వస్తూ ఉంటారు కదా, మంచి చెడు అనేది అంతా కూడా ఉంటుందన్నమాట. అంటే కనుచూపితో అంటే కనుచూపుతో కూడా ఏంటంటే కనుక నెగిటివిటీ అనేది వస్తుందన్నమాట. నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతుంది. అలా ఏంటంటే మనకు చాలా వరకు కూడా అండి ఇబ్బంది అనేది కలుగుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక రావి ఆకు కానీ లేదంటే మీరు తమలపాకుని కానీ తీసుకోండి. ఏది దొరికితే అది తీసుకోండి, ఇది అదనేం కాదు. ఒకవేళ మీకు ఇలా జరుగుతుంది, ఇలా సమస్యలు వస్తున్నాయి, ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు అనుకుంటే ఈరోజు అమావాస్య కదా, ఈ పరిహారం చేసేసుకోండి. వెంటనే రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు షాక్ అయిపోతారనమాట. ఏం చేయండి అంటే కనుక ఆకు తీసుకుంటారు కదా, ఇది కూడా రాత్రి సమయాలలో చేసుకోవాలండి. పగటిపూట చేసుకుంటే ఏం పెద్దగా ఫలితం ఉండదు. అంటే పగటిపూట మనం గుమ్మం దగ్గర పెట్టలేం, వాళ్ళు ఇల్లు చూస్తారు, మన ఇంటి వాళ్ళే చూస్తారు, బయటి వాళ్ళు ఏంటి కానీ ఇంటి వాళ్ళే చూస్తారు, బాగుండదు. కాబట్టి రాత్రికి రేపు అంటే ఈరోజు అమావాస్య కదా, పడుకునేటప్పుడు ఏం చేయండి అంటే కనుక రాత్రికి ఈ విధంగా ఏంటంటే గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టేసి ఈ వస్తువులను అందులో పెట్టండి. ముందుగా ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆకు తీసుకుంటారు కదా, దాన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు పోసేయండి, అర స్పూన్ అని ఆవాలు, కొంచెం చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు పెట్టేసి ఏం చేయండి అంటే కనుక మీ గుమ్మం దగ్గర లోపల నుంచి కూడా పెట్టుకోవచ్చు. బయట నుంచి పెట్టే అంత వీలు అందరికి ఉండదు కదండి. కొంతమంది పెట్టుకోగలుగుతారు, కొంతమంది పెట్టుకోలేరు. కాబట్టి ఇంట్లో నుంచి కూడా పెట్టుకోవచ్చు. రాత్రంతా కూడా పెట్టండి. రాత్రంతా కూడా పెట్టిన తర్వాత తెల్లారి లేస్తారు కదండి. అలా లేచిన వెంటనే ముందుగా అది తీసేసి కవర్లో పోసేసి బయటంతా కూడా పడేయండి. అంటే బయట అంటే ఇంటి ముందు వేసుకోకండి, ఇంటి నుంచి కొంచెం దూరంగా వేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఎంతలా ఫలితం వస్తుందో చూడండి. రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది, మీకు అద్భుతం జరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. అంటే వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు గొడవలు జరగటం, వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు దెబ్బలు ఆడుకోవటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అవి జరగకుండా ఏంటంటే కనుక ఇది అడ్డుకుంటుంది. అలానే వాళ్ళ ద్వారా వచ్చే చెడంతా కూడా గుమ్మం నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోయేలాగా చేస్తుందన్నమాట. ఈ పరిహారం కూడా మీకు అనుకూలిస్తుంది కాబట్టి ఇది ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మీరే మార్పుని చూస్తారు. మార్పుని చూసేసి ఆశ్చర్యపోతారనమాట. ఇలా చిన్న చిన్న పరిహారాలు ఉంటాయండి. వీటికి ఏంటంటే కనుక తొందరగా ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. తొందరగా మనం ఏంటంటే కనుక పరిహారాన్ని మనము చేసేసుకుని ఫలితం పొందొచ్చు. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. మార్పుని చూసి ఆశ్చర్యానికి గురవుతారనమాట. అందుకే అమావాస్య రోజున ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఇలాంటి పరిహారాలన్నీ కూడా ఖచ్చితంగా సిద్ధించినవే. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మన ఋషులు పెద్దవారు అలానే కాకుండా చాలామంది కూడా చేసుకునే ఫలితాలను పొందిన పరిహారాలని చెప్పబడుతుంది అనమాట. ఉప్పుతో చేసుకునే పరిహారం కావచ్చు, గుమ్మం దగ్గర పెట్టుకునే పరిహారం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు అండి. విధి విధానాలు మనం ఆచరించుకుంటే సరిపోతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక అమావాస్య వస్తే అసలు మాకు పడదండి, మాకు ఇబ్బంది కలుగుతుందండి, మాకు బాధ కలుగుతుందండి అనుకుంటారు. అమావాస్య వస్తే ఎందుకు పడదో తెలుసా అండి? మనలో ఏంటంటే కనుక చెడు ఉండటం వల్ల, మనకు భయం ఉండటం వల్ల, మనకి ఇబ్బంది ఉంది కాబట్టి అమావాస్య ఏంటంటే కనుక మనకు అనుకూలించదనమాట. చాలా వరకు కూడా ఏంటంటే ఇలా బాధలు పెడుతూ ఉంటుందన్నమాట అమావాస్య. అందుకే మీరు ఏంటంటే కనుక అమావాస్య వచ్చిందనుకోండి, ఒకవేళ మీకు పడట్లేదు, ఇబ్బంది కలుగుతుంది అనుకోండి, ఒక నిమ్మ పండుని తీసుకోండి, చిన్న నిమ్మ పండుని తీసుకోండి. తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక మీ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టు ఎప్పుడు పెట్టుకోవాలంటే కనుక ఉదయం అమావాస్య రోజు పెట్టుకోండి. అంటే ఈరోజు ఉదయం అమావాస్య కదా, అమావాస్య రోజు నిమ్మ పండుని పెట్టుకొని అమావాస్య అయిపోయిన తర్వాత తల చుట్టూ మూడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయని పడేయండి. చూడండి, మీకు భయం ఉండదు, అమావాస్య కదా అన్న ఒక అంటే ఆలోచన అనేది మీ దగ్గరికి రాదు. ఇలా ఏంటంటే మీకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. మీరే ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి, మీకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. మంచి ఫలితాన్ని కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంది కూడా పెట్టుకుంటారండి. ఇంకా ప్రయాణాలలో నిమ్మకాయని పెట్టి ప్రయా అంటే ప్రయాణం చేస్తే మాత్రం మనకి ఇబ్బంది లేకుండా ఎంత సేఫ్గా మన ఇంటి నుంచి వెళ్తామో అంత సేఫ్గా మనం ఏంటంటే ఇంటికి వస్తాం. కొంతమందికి అమావాస్య అంటే భయం ఉంటుంది కదా, ప్రయాణం చేసేటప్పుడు కూడా చాలా బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక ఇలా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, ఇంకా తిరుగుండదనమాట.